చేర్యాలలో ఏర్పాటు చేసిన కోర్టును వెంటనే ప్రారంభించాలని సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని గాంధీ చౌరస్తా నుండి ఏర్పాటు చేసిన కోర్టు వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి పాల్గొని మాట్లాడారు. ఇప్పటికే చేర్యాల ప్రాంతం జిల్లాల ఏర్పాటుతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఏర్పాటైన కోర్టు కూడా ప్రారంభానికి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చేర్యాలలో నూతనంగా ఏర్పాటు చేసిన కోర్టు వెంటనే ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. లేని యెడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజానీకంతో కలిసి ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
చేర్యాల ప్రాంతం పాత తాలూకా కేంద్రం. ఒకరోజు నైజాం కాలంలో కూడా ఇది వర్ధిల్లినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని టీఆర్ఎస్ వచ్చినాక కొంత నాశనం చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి పూర్తిగా నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మద్దూరు దూలుమిట్టనేమో కోర్టు హుస్నాబాద్కు పంపారు, ఈ చేర్యాలను కొమరవెల్లినేమో సిద్దిపేటకు ఉన్నది. అట్లాగే రెవెన్యూ డివిజన్ సమస్య ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతున్నది. తాలూకా నియోజకవర్గ కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి పోరాటం జరుగుతున్నది. చేర్యాల ప్రాంత ప్రజలు పోరాటానికే సిద్ధమవుతున్నారు తప్ప ఈ అధికారంలో ఉన్నటువంటి ఆ రోజున్న టీఆర్ఎస్ కానీ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ను కూడా పెడచెవిన పెడుతున్నారు. ఆ నాయకులు కూడా పెడచెవిన పెడుతున్నారు. ఇట్లాంటి తప్పు తప్పుడు పద్ధతిని మార్చుకోవాలని చెప్పేసి చెప్తున్నాం. ప్రజల కోరికను మన్నించే విధంగా, ప్రజల కోరికను అమలు చేసే విధంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలి, కోర్టును ఏర్పాటు చేయాలి, పాత నియోజకవర్గ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కనుక జరగకపోతే ప్రజల ప్రజల దాటికి మీరు తట్టుకోలేరు, ప్రజలు ఏదైతే కోపానికి మీరు మడైపోతారని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.